మాట్లాడుమయ్యా, నాతో నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి గల గొప్ప దేవా, మీ పరిశుద్ధ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాలము మీ పాద చెంతకు మేము వచ్చి మిమ్మల్ని స్తుతించి ఆరాధించడానికి, దేవా తండ్రి, మీ మాటలు మీ వాక్కులు వినడానికి మీరు ఇచ్చిన గొప్ప తరుణము కొరకు స్తోత్రాలు ప్రభువా. మీరు వాక్యమైన దేవుడు నాయనా, మాట్లాడే దేవుడు తండ్రి, మీకు వందనాలు. దేవా తండ్రి, ఈ రోజు ఈ స్థలంలో తండ్రి చేరవచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు తండ్రి దర్శించమని మీ దాసునిగా ప్రార్థన చేస్తా ఉంటున్నాను తండ్రి. యేసయ్యా, మీ పక్షముగా నిలబడి ఉంటున్న నన్ను మీరు అభిషేకించమని వేడుకుంటున్నాను. నేను కాదు నాయన మాట్లాడేది, పరిశుద్ధాత్మ దేవా నాలో మీరుండి ఇక్కడ చేరవచ్చిన ప్రతి ఒక్కరితో మాట్లాడమని ప్రార్థన చేస్తాను.
ఆమేన్.
యేసునామమున ప్రతి ఒక్కరి హృదయములు తెరవబడును గాక.
ఆమేన్.
ప్రతి ఒక్కరిని మీరు వాక్యము ద్వారా సంధించండి నాయన, వెలిగించండి నాయన, మండించండి నాయన, గొప్ప కార్యములు జరిగించమని వేడుకుంటున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి ఒక్కరి నూతన అభిషేకముతో నింపబడును గాక. ఈ స్థలములో నుండి ఎవరు కూడా వట్టిగా వెళ్ళకుందురు గాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవా, మీరు కార్యములు జరిగించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. ఈ సమయంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనమును చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం.
అందువల్ల మనం నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము.
ఆ కృప వినయ భక్తులతో దేవునికి
ఆ కృప కలిగిన వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. స్తోత్రం చెప్పుదాం. అందరూ చేతులెత్తి చెప్పండి.
మంచిది. చాలా ఉజ్జీవంగా పాటలు పాడుతూ ఆరాధన చేస్తా ఉంటే చాలా దేవుని సన్నిధి మేము అనుభవిస్తా ఉన్నాం. మీతో కలిసి దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. చాలా అద్భుతమైన ఆసక్తి దేవుని కొరకు ప్రతి ఒక్కరికి కలిగి ఉండి దేవుని ఆరాధిస్తా ఉంటే నిజంగా దేవుని శక్తి, దేవుని సన్నిధి ఇక్కడికి దిగొచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు మాట్లాడే ప్రతి మాటకు మనమందరము ప్రతిస్పందిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేయనట్లుగా మనమందరం కూడా దేవుని వాక్యంను శ్రద్ధగా విందాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. మంచిది. ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనము ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే దహించు అగ్ని అనే అంశం మీద దేవుని వాక్యాన్ని మీతో ఈరోజు పంచుకుంటాను. అందరు చెప్పండి, దహించు అగ్ని.
అగ్ని.
దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. మనకు దేవుని అగ్ని అవసరము. మనమందరము వెలిగించబడాలి, మండించబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. మనము దేవుని కొరకు సేవ చేయాలన్నా, దేవుని కొరకు గొప్ప కార్యములు చేయాలన్నా దేవుని అభిషేకము, దేవుని అగ్నితో మనము మండించబడడం మనకెంతో అవసరం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అయితే ఈ రోజు దహించు అగ్ని అనే అంశం మీద దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక 4 విషయాలు ఈ రోజు మీతో పంచుకుంటాను. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అగ్ని గురించి విషయాలు, అనేక విషయాలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. అగ్నిని గురించిన సాదృశ్యాలు మనకు బైబిల్లో రాయబడి ఉన్నాయి. అయితే ఈ రోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మన దేవుడు ఏమైనాడట? దహించు అగ్ని అయి ఉన్నాడు అనే మాటను ఇక్కడ లేఖన భాగంలో మనం చదువుకున్నాం.
అగ్ని.
అయితే దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన ఏ విధంగా మన జీవితాల్లో పనిచేస్తా ఉంటాడు అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో నుండి జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో మొట్టమొదటిగా చూద్దాము. మనము నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము.
ఒక పొద నడిమి అగ్ని జ్వాలలో.
పొద నడిమిని
ఒక పొద నడిమిని అగ్ని జ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు.
అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను, గాని పొద కాలికుంటే అరణ్యంలో మందను మేపుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో దేవుని యొక్క వాక్యంలో చదువుకుంటున్నాం. హోరేబు పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఒక దృశ్యము ఆ పర్వతం మీద చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. అదేంటంటే ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. దేవునికి స్తోత్రం చెప్దాం. అక్కడ ఒక విచిత్రమైన సంఘటన ఆయన చూస్తా ఉంటున్నాడు. అదేం జరిగిందంటే ఆ పొద దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉంటే అది అందులో మంట కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం చెప్దాం. అందులో మంట కనబడుతుంది కానీ ఆ పొద మాత్రము ఇదేంటి విచిత్రం, ఈ సంఘటన ఏంటి విచిత్రంగా ఉంది అని ఆ పర్వతం ఎక్కి ఆ మంట దగ్గరికి వెళ్తా ఉన్నాడు.
కనబడట్లేదు.
దేవునికి స్తోత్రం చెప్దాం. మోషే ఆ మంట దగ్గరికి వెళ్ళినప్పుడు నీ చెప్పులను విడిచిపెట్టు, ఇది పరిశుద్ధమైన పర్వతము, ఇది దేవుని సన్నిధి ఉన్న స్థలము అని దేవుడు మాట్లాడినాడు. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పొదలో నుండి, ఆ అగ్నిలో నుండి దేవుడు మోషేతో మాట్లాడినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉంటున్నాం. దేవునికి స్తోత్రం చెప్దాం. అయితే ఇక్కడ బైబిల్లో మనం ఒకసారి